సీతమ్మ తల్లి త్యాగం రాముడి కంటే కూడా గొప్పది. ఆవిడ సీరియల్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా రాముడి వెంట అడవులకే వెళ్ళేది. యేసుదాసు యాకోబు మాట్లాడుకుంటున్నారంట, మన జీవితాలకి ఆ యేసయ్యే శ్రీరామ రక్ష అన్నారంట. దేశంలో రామరాజ్యం మొదలయ్యింది. వాళ్ళందరూ కూడా ఎవరంటే త్రేతాయుగంలో రాముడి చేతిలో బాణం దెబ్బలు తిన్న రాక్షసులు.
ఈ కార్యక్రమానికి మన karunakar sugguna అన్నగారు వచ్చారు. మన hindu ధర్మ ఆధ్యాత్మిక ప్రచారకర్తగా చాలా ఎన్నెన్నో కార్యక్రమాలకి వెళ్ళారు. వారికి వేదిక పైకి వచ్చి మరిన్ని విషయాలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ భక్తజన సమూహానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దేశమంతా జరుగుతున్నటువంటి ఈ సంబరాలు ఇవన్నీ చూస్తుంటే మనం ఇప్పుడు కలియుగంలో కాదు, సాక్షాత్తుగా త్రేతాయుగంలో ఉన్నాం, అయోధ్య నగరంలో ఉన్నాం. రాముడి పట్టాభిషేక సమయంలో ఎలా అయితే ఆ ప్రజలందరూ ఎంతో ఆనందోత్సాహాలతో ఆ ఉత్సవాల్లో పాల్గొన్నారో, ఈరోజు దేశమంతా కూడా అయోధ్యలో జరిగినటువంటి ఆ రాముడి బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ వేడుకల్ని ఎంతో ఉత్సాహంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. మనకి రాముడు కానీ రామాయణం కానీ ఒక ఆస్తి, ఒక నిధి లాంటిది. ఒక మంచి పిల్లవాడు ఎలా ఉంటాడు అంటే రాముడిలా ఉంటాడు అని అంటాం. ఒక మంచి తోడబుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే రామలక్ష్మణులు అని చెప్తాం. మంచి భర్త ఎలా ఉంటాడు అంటే రాముడు అని చెప్తాం, సీతారాముల్లా ఉంటారు, ఆదర్శ దంపతులు అని చెప్తాం. ఒక మంచి బంటు నమ్మిన సేవకుడు ఎలా ఉంటాడు అంటే రాముడు హనుమంతుడు అని చెప్తాం. కాబట్టి మన జీవితంలో మన మానవ సంబంధాలు, కుటుంబ బంధాలు ఎలా ఉండాలి అనేది మనం రామాయణం చూసి నేర్చుకోవాలి. భగవంతుడు ఇంతకు ముందు అనేక సార్లు అనేక అవతారాలు తీసుకున్నాడు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ ఇత్యాది అవతారాలు ఉన్నాయి రామావతారానికి పూర్వం. కానీ ఆ అవతారాలకు లేని విశిష్టత కేవలం రాముడికే ఎందుకు ఉంది అని అంటే మనం రాముడితో మాత్రమే కనెక్ట్ అవ్వగలం. ఆ అవతారాలన్నీ కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం వచ్చాయి. ఒక రాక్షసుడిని సంహరించడానికో, ఒక దుర్మార్గుడిని, లోకకంటకుడిని సంహరించడానికో వచ్చి సంహారం చేసేసి మళ్ళీ అవతార పరిసమాప్తి జరిగిపోయింది. కానీ రాముడు కేవలం రావణాసురుడిని చంపడానికి మాత్రమే రాలా. ఒక ఆదర్శ పురుషుడు ఎలా ఉంటాడు అనేది లోకంలో చూపించడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనకి రాముడు కనుక రామాయణం కనుక లేకపోతే అసలు విలువైనటువంటి ఈ మానవ జీవితాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, మార్గదర్శకత్వం కూడా మనకు లభించేది కాదు. రాముణ్ణి పుత్రుడిగా కలిగినటువంటి దశరథుడు ఎంత ఐశ్వర్యవంతుడో, పతిగా కలిగినటువంటి సీత ఎంత ఐశ్వర్యవంతురాలో, సోదరుడుగా కలిగినటువంటి లక్ష్మణుడు ఎంత ఐశ్వర్యవంతుడో, రాముణ్ణి దేవుడిగా కలిగినటువంటి మనమందరం కూడా అంత గొప్ప ఐశ్వర్యవంతులం అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీకు రామాయణంలో ఏ సందర్భం తీసుకున్నా మన జీవితానికి ఏదో ఒక విధంగా మార్గదర్శకత్వం చేస్తుంది. రాముడు సముద్రం మీద వారధి కట్టాడు అంటే దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు జీవితంలో అంటే, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, సంసారం అనేది సాగరం వంటిది అని. సముద్రాన్నైనా దాటొచ్చు కానీ సంసారాన్ని దాటలేమని చెప్పి. కానీ రాముడు ఈ సంసారం అనేటువంటి సముద్రాన్ని ఎలా దాటాలో ఆ వారధిని కట్టి చూపించాడు. ఎలా దాటగలిగాడు అంటే తన జీవితంలో తన వ్యక్తిత్వం వల్ల సుగ్రీవుడు వంటి ఒక మిత్రుడు ఏర్పడ్డాడు, హనుమంతుడు వంటి ఒక కార్యసాధకుడు ఆయనకి బంటుగా సేవకుడిగా వచ్చాడు, లక్ష్మణుడు లాంటి సోదరుడు ఎప్పుడూ కూడా ఆయన వెన్నంటి ఆయన అనుసరిస్తూ సేవిస్తూ ఉన్నాడు.
ఇలాంటి వ్యక్తిత్వం కనుక మనం నేర్చుకోగలిగితే, రాముడి నుంచి మనం చూసి ఇన్స్పైర్ అవ్వగలిగితే మనం కూడా ఆ సంసారాన్ని దాటగలిగేటటువంటి శక్తి మనకి వస్తుంది అనే సందేశం అక్కడి నుంచి మనం తీసుకోవచ్చు. కేవలం రాముడు ఆదర్శ పురుషుడు, మరి మగవాళ్ళకైనా మాకేం లేదా అని చెప్పి కొంతమంది స్త్రీమూర్తులు అనుకోవచ్చు. రాముడి కంటే ఒక అడుగు ఎప్పుడు ముందుంటుంది సీతమ్మ తల్లి. ఎందులో కూడా ఆవిడ వెనక్కి తగ్గదు. అసలు రాముడితో పాటు వనవాసానికి వెళ్ళాల్సిన అవసరం సీతమ్మ తల్లికి లేదు. ఇంకా చెప్పాలంటే రాముడు వద్దంటాడు, నువ్వు వనవాసానికి రావడం మంచిది కాదు, నువ్వు చిన్నప్పటి నుంచి రాజభవనాల్లో పెరిగినటువంటి, సుకుమారంగా పెరిగినటువంటి రాజకుమార్తెవి, నువ్వు అక్కడ ఆ కారడవుల్లో నువ్వు ఉండలేవు, జీవించలేవు అని చెప్పి రకరకాలుగా ఆమెను నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తే సీతమ్మ తల్లి ఎక్కడ కూడా వెనక్కి తగ్గదు. కొంచెం కటువుగా మాట్లాడుతుంది. ఏంటయ్యా పురుష రూపంలో ఉన్న స్త్రీలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆయన కొంచెం నొచ్చుకునేలాగా బాధ పెట్టి, అంటే తనని ఎక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అని చెప్పి ఆ విధంగా అక్కడి నుండి మొదలుపెట్టినటువంటి సీతమ్మ తనని రాక్షసులు చెరలోకి తీసుకుపోయి ఒక సంవత్సరం పాటు చిత్రహింసలు పెట్టినా కూడా ఎప్పుడూ ధైర్యాన్ని కోల్పోలేదు. సీతమ్మ తల్లి త్యాగం రాముడి కంటే కూడా గొప్పది. ఈరోజు మరి సీతమ్మ తల్లిని చూసి మన మాతృమూర్తులు, గృహిణులు కూడా కొంత ధర్మ నిబద్ధత, ధర్మాన్ని నిలబెట్టడం కోసం, కొంత కుటుంబం కోసం త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని గంటల గంటల పాటు, రోజుల పాటు సీరియల్స్లోనే అంతా జీవితాన్ని అంతా ఖర్చు చేసేస్తున్నారు. ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు. కాబట్టి కాస్త సీతమ్మ తల్లిని చూసి ఆవిడ యొక్క త్యాగాన్ని గుర్తించి కాస్త ఆదర్శంగా తీసుకుని మనం కూడా మన జీవితంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. అయితే మీరు కొంతమంది అనుకోవచ్చు, ఆ రోజు సీతమ్మ తల్లికి సీరియల్స్ లేవు కాబట్టి పుట్టింటి పట్టుచీర లాంటి ఏ సీరియల్లో ఉంటే కనుక ఆవిడ అడవులకు వెళ్ళేది కాదు అనేది మీరు అనుకోవచ్చు. ఆవిడ సీరియల్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా రాముడి వెంట అడవులకే వెళ్ళేది. వెళ్ళిన తర్వాత మరి సంవత్సరం పాటు రాక్షసులు చిత్రహింసలు పెడుతున్నా కూడా ఎక్కడా రావణాసురుడికి లొంగలేదు. నా రాముడు వస్తాడు, ఎప్పుడు హనుమంతుడు వచ్చి, అమ్మా నేను నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను, ఈ బాధ నుండి నిన్ను విముక్తురాన్ని చేస్తాను అని చెప్పి తనతో తీసుకువెళ్తానని చెప్పినా కూడా ఇది నా రాముడికి అవమానకరం, ఆయనే వచ్చి నన్ను తీసుకువెళ్ళాలి తప్ప ఇంకొక మార్గంలో నేను వెళ్ళను అని చెప్పి, అంటే తన ప్రాణాలు పోయినా పర్లేదు కానీ రాముడి యొక్క గౌరవానికి భంగం కలగడానికి వీల్లేదు అని చెప్పి భీష్మించు కూర్చుంది. ఈ విధంగా రాముడు కానీ సీత కానీ ఎక్కడా కూడా ఒకళ్ళని మించి ఒకళ్ళు తగ్గరు. మొత్తం మానవ జాతికి ఒక ఆదర్శ దంపతులు ఎలా ఉండాలో చక్కగా వాళ్ళు చూపించారు. కనుక రాముడు రామాయణం అనేది మన జీవితాన్ని సుఫలం చేసుకోవడానికి, సుగమం చేసుకోవడానికి మానవ జాతికి లభించినటువంటి ఒక గొప్ప ఆస్తి, మన వారసత్వ ఆస్తి అది. మనకి అత్యంత విలువైనటువంటి ఈ నిధిని, ఈ సంపదని, ఈ వారసత్వపు ఆస్తిని దూరం చేయడానికి కొన్ని మత మార్పిడి ముఠాలు, కొన్ని పాషాణ మతాలు మనకి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మీలో చాలామందికి అనుభవం అయ్యే ఉంటుంది. ఏదో ఒక విధంగా మిమ్మల్ని మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో ఒక బలహీన క్షణంలో మా మతంలోకి వస్తే మీకు అద్భుతాలు జరుగుతాయి, మావాడే మీకు రక్షకుడు, మావాడే మీకు దిక్కు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మా దగ్గరికి వచ్చారనుకోండి, మా యేసు నమ్మితేనే మీకు రక్షణ అని చెప్పి అన్నారు, మీ దిక్కు లేదన్నారు, మేమైతే ఏమంటాం? మరి యేసు అమ్మమ్మ ఎవరు నమ్మింది అని అడుగుతాం. కరెక్టే కదా? యేసు యేసు అమ్మమ్మ ఎవరు నమ్మింది, యేసు అమ్మమ్మకి అమ్మమ్మ ఎవరు నమ్మింది అని అడుగుతాం మనం. మరి ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి మా శివశక్తి అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. రోజు ఇలాంటి విషయాలు ఎన్నో మీకు అందులో తెలుసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఎవరైనా వచ్చి మత మార్పిడి అవ్వాలి అని అడిగితే కనుక, మాకు ఎంతో గొప్పదైన రామాయణం ఉంది, రాముడు లాంటి దేవుడు ఉన్నాడు, మరి మీ మతంలో రాముడు లాంటి దేవుడు ఉన్నాడా? సీతమ్మ లాంటి మహాపతివ్రత సాధ్యమని ఉందా? హనుమంతుడు లాంటి కార్యసాధకుడు, సేవకుడు, నమ్మిన బంటు మీ మతంలో ఉన్నాడా? లక్ష్మణుడు లాంటి సోదరుడు ఉన్నాడా? వీళ్ళని మించిన క్యారెక్టర్లు మీ మతంలో ఉంటే కనుక మేము మత మార్పిడి అవుతాము అని ఒక ప్రశ్న అడగండి. అలాగే దానికి కంటిన్యూషన్గా సీతమ్మ లాంటి మహాపతివ్రత అవసరం లేదు, అసలు పతివ్రతలు ఉన్నారా మీ bible లో? మా మిత్రుడు ఒకసారి చెప్పాడు అనమాట, ఆ bible ని కవరు జిప్పేసి పెడతారు ఎందుకో తెలుసా అని అడిగాడు. మీకు తెలుసా bible జిప్పేసి ఉంటుంది? ఎవరైనా చూసారా? అలా జిప్పు ఎందుకు ఉంటుంది అని అంటే, అది ఓపెన్గా ఉంటే కనుక ఆ పుస్తకం గాలికి ఓపెన్ అయ్యి ఆ ఓపెన్ అయిన పేజీల్లో ఎక్కడైనా గబాల బూతులు కనపడతాయేమో అని చెప్పి ఎవరికి కనపడకుండా జిప్పేస్తారు. ప్రపంచంలో ఏ పుస్తకానికి కూడా జిప్ వేయరు, దానికి ఒక్కదానికి మాత్రం అలా భద్రంగా దాచిపెట్టారు అని అంటారు. ఎంత విలువైనటువంటి సనాతన ధర్మం నుంచి మనల్ని అందులోనికి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పోనీ ఎవరన్నా ప్రలోభపడి బలహీన మనస్కులు వెళ్ళిన తర్వాత వీళ్ళు పూర్తిగా అందులో అన్న డెడికేటెడ్గా ఉంటారంటే, అక్కడికి వెళ్ళినాక వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇద్దరు కొత్తగా మతం మారారంట. రామదాసు కాస్త యేసుదాసు అయ్యాడంట, వెంకటేశ్వరులు కాస్త యాకోబు అయ్యాడంట. యేసుదాసు యాకోబు మాట్లాడుకుంటున్నారంట, మన జీవితాలకి ఆ యేసయ్యే శ్రీరామ రక్ష అన్నారంట. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అటు ఇటు కాకుండా పోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే ఆరాధన పద్ధతులు, ఇదే నామ సంకీర్తనలు, ఇదే సహస్రనామాలు, వీటిని వదిలిపెట్టలేరు. ఇకపోతే మరి అయోధ్య నగరంలో ఈరోజు నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఆ వేడుకలు చూసిన తర్వాత మనందరికీ ఒకటే అనిపిస్తుంది, దేశంలో రామరాజ్యం మొదలయ్యింది.
మనం అందరం కూడా రామరాజ్యాన్ని ఇంకా స్వర్ణయుగాన్ని చూడబోతున్నాం. ఇప్పటి వరకు కొన్ని అసుర శక్తులు, రాక్షస శక్తులు మన దేవాలయాల మీద, మన సంస్కృతి మీద దాడులు చేశారు. ఐదు వందల సంవత్సరాల క్రితం మన రామాలయాన్ని ధ్వంసం చేసి అన్యమత కట్టడాన్ని కట్టారు. వాళ్ళందరూ కూడా ఎవరంటే త్రేతాయుగంలో రాముడి చేతిలో బాణం దెబ్బలు తిన్న రాక్షసులు. వాళ్ళకి ఆ కోపం, కక్ష పోక రాముడి మీద ద్వేషంతో ఇలా దేవాలయాల మీద పడి సనాతన ధర్మాన్ని ఏదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి మనమందరం కూడా ఎవరు? మరి వాళ్ళందరూ రాక్షసులు అయితే మనం ఎవరమే? మనం రామదండు వానర సైన్యం. కాబట్టి కొన్ని యుగాల నుండి వాళ్ళకి మనకి యుద్ధం జరుగుతూనే ఉంది. కాకపోతే ఈ యుగంలో డైరెక్ట్గా మనతో రాముడు లేడు. అంత మాత్రాన ఏమైంది? ఓ సినిమాలో అన్నట్టుగా కంటెంట్ ఉన్నాడు కట్అవుట్ చాలు అన్నట్లుగా రాముడి యొక్క ఇన్స్పిరేషన్ చాలు మనకి. మరి ఆ రాముడి యొక్క ఆదర్శంతో ఈ రామరావణ సంగ్రామంలో పాల్గొంటే మనతో పాటు ఎవరుంటారు? హనుమంతుడు ఉంటాడు కదా. రాముడిని నమ్ముకున్న వాడిని ఎవరు రక్షిస్తారు? హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు ఉంటే మరి అసాధ్యం అనేది ఉంటుందా? ఓటమి అనేది ఉంటుందా? కాబట్టి ఆ రాముడి యొక్క ఆదర్శంతో, హనుమంతుడి యొక్క బలంతో మనమందరం కూడా జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో పాల్గొందాం, గెలుద్దాం, మన సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేద్దాం. దానికి అంకురార్పణ ఈ రోజు అయోధ్య నగరంలో రాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ రూపంలో జరిగింది. మరి ఈ ఉద్యమాన్ని ఉధృతంగా కొనసాగించాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.